ఆ నియోజకవర్గంపై ఆ పార్టీ జెండా రెపరెపలాడింది. అలాంటి ఆ నియోజకవర్గంలో జెడ్పీటీసీగా పోటీ చేయాలంటేనే ఆ పార్టీ నేతలు భయపడుతున్నారట. మా పార్టీ ఇప్పుడు ఎన్నికలు పెడితే అధికారంలోకి వస్తామని చెబుతుంది. ఈ నియోజకవర్గంలో ఆ పరిస్థితి లేదని సొంత పార్టీ నేతలు చెబుతున్నారు. అసలు ఆ పార్టీకి ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఎవరి మధ్య రాజకీయ వైరంతో ఈ పరిస్థితి వచ్చింది? Watch the story.
BRS అంటేనే ఉద్యమ పార్టీగా, బలమైన క్యాడర్ ఉన్న పార్టీగా చెప్పుకుంటూ ఉంటారు టీఆర్ఎస్ పార్టీ నేతలు. 9 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఎన్నికలు జరిగినా BRS TRS పార్టీదే పైచేయి. అలాంటి BRS పార్టీకి mahabubabad నియోజకవర్గంలో భిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయని సొంత పార్టీ నేతలే చెబుతున్నారు. దీనికి ప్రధాన కారణం BRS party జిల్లా నేతల మధ్య అనైక్యతే కారణమని తెలుస్తుంది. జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎంపీ కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఎమ్మెల్సీ రవీందర్ రావు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఐక్యత లేకపోవడంతోనే ఈ పరిస్థితి ఉందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇదిలా అధికారం పోయిన తర్వాత జిల్లా పార్టీ నాయకత్వంగా ఒక్క ప్రోగ్రాం కూడా ప్రజల కోసం, ప్రజల సమస్యలను గుర్తించి చేయకపోవడమే ప్రధాన కారణమని తెలుస్తుంది. ఇది చేయకపోవడంతో కింది స్థాయిలో పార్టీ క్యాడర్ భరోసా కరువైందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా చావులకు, ఫంక్షన్లకు అడపాదడపా వచ్చిపోవడం, ప్రెస్ మీట్లు పెట్టడం తప్ప ప్రజల కోసం పోరాటం చేయడంలో వెనుకబడిపోయారని, అందుకే క్యాడర్లో స్థానిక సంస్థల ఎన్నికల జోష్ కనిపించడం లేదని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఎవరైనా పిలిస్తే చనిపోతే తప్ప నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను గుర్తించి పోరాటం చేయలేకపోతున్నారని అభిప్రాయం ఆ పార్టీ నేతల్లో ఉంది. ప్రస్తుతం ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్రావు ఆయన మాత్రం తన దగ్గర వచ్చే వాళ్ళకే ఏదైనా ఫోన్లో అధికారులకు చెప్పడం తప్ప నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం తనదైన స్టైల్లో దృష్టి పెట్టడం లేదని అభిప్రాయం కూడా ఉంది. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పార్టీ అధినాయకత్వం అప్పచెప్పే పనులు చేసుకుంటూ పోతున్నారు. నియోజకవర్గంలో ఎక్కడ ఇన్వాల్వ్ అయినా ముగ్గురి మధ్య ఉన్న రాజకీయ వైరం ఎక్కడ తనను ఇరకాటంలో పెడుతుందని ఆమె జోక్యం చేసుకోవడం లేదని అభిప్రాయం ఉంది. ప్రతిపక్ష పార్టీగా ప్రజల సమస్యలపై గొంతెత్తి పోరాటం చేసే అవకాశాలు ఉన్నా ముగ్గురి మధ్య రాజకీయ వైరంతో కనీసం క్యాడర్ వైపు చూడకపోవడం వాళ్లకు నిరాశకు గురిచేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రైతు రుణమాఫీ, Canara bank, Indian Overseas bank కొన్ని టెక్నికల్ మిస్టేక్స్తో వాళ్లకు రైతు రుణమాఫీ అందలేదని చాలా మంది రైతులు తమ ఆవేదన వ్యక్తం చేసిన ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ఎక్కడా దానిపైన స్పందించకపోవడం, సమాచారాన్ని సేకరించకపోవడం ప్రధాన వైఫల్యంగా తెలుస్తుంది. ఈ జిల్లాలో అత్యధికంగా గ్రానైట్ క్వారీ ట్రాన్స్పోర్ట్ అధికారుల నిర్లక్ష్యంతో ప్రమాదాలు జరిగి చాలా మంది చనిపోయారు. కనీసం వాళ్ళను మందలించడానికి కూడా పోవడం లేదని ఆరోపణ ఉంది. హార్టికల్చర్ యూనివర్సిటీ, బీటీ రోడ్లు గత ప్రభుత్వంలో మంజూరైన ఆ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయున్నాయి. ఆ సమస్యలను కూడా కనీసం స్పందించకపోవడం వైఫల్యంగా తెలుస్తుంది. వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఇచ్చిన వర్క్స్ నిధులు నీటికిచ్చేసిన నాయకులకు రూపాయి కూడా అందలేదు. ఆ విషయాన్ని స్థానిక నేతలుగా ఎక్కడా మాట్లాడకపోవడం ఆ నాయకుల్లో ఆందోళన, ఆగ్రహం కనిపిస్తుంది. ఇలా చాలా సమస్యలు ఉన్నా వాళ్ళు మాత్రం హైదరాబాద్, warangal లో ఉంటూ పార్టీ నాయకత్వం పెట్టే ప్రెస్ మీట్లో కూర్చుని ఫోటోలు షేర్ చేస్తున్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. స్థానికంగా ఏ నాయకుడు కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని ఆరోపణ కూడా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్న వేళ ముందు జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయని తెలుస్తోంది. అలాంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో BRS తరపున పోటీ చేయడానికి చాలా మంది అనుకూలంగా లేరని ఆ పార్టీ నేతలే చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నా వాళ్ళు ఆర్థిక అండదండలు అందిస్తే తప్ప తాము ప్రజాక్షేత్రంలో నిలబడడం లేమనే సంకేతాన్ని ఆ ముగ్గురు నాయకులను చేరవేస్తున్నట్టు తెలుస్తుంది. సర్పంచ్ ఎన్నికల కోసం గ్రామాల్లో కొంతమంది BRS నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్న విషయం వాస్తవమని కింది స్థాయిలో అందుతున్న రిపోర్ట్ ప్రకారం తెలుస్తుంది. టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మాత్రం ప్రతి నాయకుడి నియోజకవర్గంలోని సమస్యలపైన నిరంతరం పోరాటం చేయాలని ఆదేశాలిచ్చినా mahabubabad నియోజకవర్గంలో BRS పార్టీ నేతలు ఎవరూ కనిపించడం లేదని అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ సమస్యలపైన పోరాటం చేయాలని టీఆర్ఎస్ నాయకత్వం ఆదేశించిన ఆదేశాలు mahabubabad నియోజకవర్గంలో ఎక్కడా పెద్దగా కనిపించడం లేదని ఆ పార్టీ నేతలే ప్రధాన సమస్యగా చెబుతున్నారు. పార్టీ నాయకత్వం లేకపోవడం కూడా మరో కారణంగా తెలుస్తుంది. పార్టీ నాయకత్వం ఏ విధంగా సమన్వయం చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతుందో వేచి చూడాలి.